దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, శ్రమల వలన విధేయతని నేర్చుకోవాలంట. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతని నేర్చుకొనెను. దేవుని బిడ్డలారా, ఆయన కుమారుడై ఉండెను, ఉండినప్పటికీ కూడా తాను పొందినటువంటి శ్రమల వలన విధేయతని నేర్చుకొని ఉన్నాడట. ఎప్పుడైతే తన కుమారుడిగా ఉన్నటువంటి యేసు విధేయత నేర్చుకుని ఉన్నాడో, ఆయన మనకి మాదిరి చూపించి ఉన్నాడు. మనము కూడా శ్రమల వలన, ప్రతి విధమైనటువంటి శ్రమల వలన మనము విధేయతని నేర్చుకునే వారిగా ఉండాలి అని చెప్పేసి అని. ఈరోజు నీకు శ్రమ కలుగుతూ ఉందా? కొంతమంది మనుషులు ఏమనుకుంటారంటే, కొన్ని కొన్నిసార్లు మనకు శ్రమలు వస్తున్నాయి కదా, మన ఆత్మీయ పోరాటములో, శారీరక జీవితంలో, మన యొక్క ఇంకా జీవిత గమనములో ఒకదానికొకటి మనల్ని తరుముకుంటూ శ్రమలు వస్తూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రమలు అనేది తట్టుకోలేక ఎందుకయ్యా ఈ శ్రమలు నా జీవితంలో అని నీవు అనుకుంటూ ఉండొచ్చు. ఎందుకు ఈ శ్రమలు నేను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, ఎందుకు నా బ్రతుకు అని నీవు అనుకుంటున్నావు కావచ్చు. కానీ ఒకటి ఆలోచన చేయండి. మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, మీ దగ్గర ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, బట్టలు ఉండొచ్చు, అన్ని విధాలుగా సమృద్ధి అయిన ఆహారం ఉండొచ్చు. కానీ ఒంటరిగా ఉండి కుమిలిపోతున్నావేమో, అందరూ ఉండి కూడా ఒంటరిగా ఉంటున్నావేమో. అలాంటి సమయంలో నీ దేవుడు నీకు దగ్గర అవుతాడు. ఎందుకో తెలుసా? దేవుడా, నా పరిస్థితి ఏంటి, ఇలా అయిపోయింది అని, నేను ఒకప్పుడు ఇలా ఉండేవాడిని, ఇలా ఉండేదాన్ని, నా బ్రతుకు ఇలా అయిపోయింది అని చెప్పేసి అని నీ జీవితంలో నువ్వు దేవుని దగ్గరికి రాగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి వస్తావో, ఆ శ్రమల గుండా నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ జీవితంలో అనుకోకుండా విధేయత చూపేటటువంటి స్థితి నీలో కలుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోబు గ్రంథం 36వ అధ్యాయం 15వ వచనంలో, శ్రమ పడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారికి విధేయులుగా చేయును. బాధ అనేది వారిని విధేయులుగా చేస్తూ ఉందట. దేవునికి దగ్గరగా చేస్తుంది, మనుషులకు విలువనిచ్చేదిగా చేస్తూ ఉంది, మనుషులకి గౌరవం ఇచ్చేదిగా చేస్తూ ఉంది, దేవుని దగ్గర తగ్గించుకునే స్వభావం కలిగినటువంటి స్థితిలో చేస్తుంది. దేవుని మాటను వినేటటువంటి విధేయత ఈ బాధల వలన, ఈ శ్రమల వలన నీకు జరుగుతూ ఉంది దేవుని బిడ్డలారా. ఇంతేకాక బాధల నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను ఆయన తోడుకొని పోవును అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు ఆయన మనకు మాదిరి చూపించి ఉన్నాడు. శరీరధారి అయినటువంటి దినములలో ఆయన మనకి మాదిరిగా ఉన్నాడు. శ్రమలు వచ్చినప్పుడు విధేయతను కనపరిచి ఉన్నాడు. ఆ రీతిగా ఆయన బిడ్డగా ఉంటున్న నీవు శ్రమలు వచ్చినప్పుడు బాధపడకుండా నీ జీవితంలో నీవు విధేయతను నేర్చుకున్నట్లయితే నీ యొక్క ఇరుకు పరిస్థితిని దేవుడు విశాలముగా మారుస్తాడు. ఎలాంటి స్థితిలో నువ్వు ఇరుకులో, ఇబ్బందిలో ఉంటూ ఉన్నావో వాటన్నిటిని తీసివేసి నీకు ఆనందము, సంతోషం నుంచి నీ మార్గములన్నిటి కూడా విశాలపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై, అది మేలే గాని కీడే గాని, మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయులకు మగుదుము అని చెప్పి యిర్మీయాతో ప్రజలు అంటూ ఉన్నారు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, విధేయత వలన మేలు కలుగుతుంది. విధేయత వలన బాధల నుండి, శ్రమల నుంచి విడిపింపడం కలుగుతుంది, విడుదల కలుగుతుంది. విధేయత వలన ఇరుకులో నుండి విశాలతలోనికి వెళ్ళబోతూ ఉన్నారు. అలాంటి విధేయత మీ జీవితంలో ఉన్నప్పుడు మీ జీవితంలో దేవుడు గొప్ప గొప్ప అద్భుతమైన కార్యములు జరిగించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.